పండగలు అనగానే అందరికీ ముందుగా గుర్తొచ్చేది ప్రత్యేక వంటకాలు. ఏ పండక్కి ఆ వంటకాల్ని ఆరగించడం ఆనవాయితీ. ఇక సంక్రాంతి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సకినాలు, వడియాలు వంటి పిండి వంటకాలు సంక్రాంతి స్పెషల్. కానీ నిజామాబాద్ ప్రజలకి మాత్రం సంక్రాంతి వచ్చిందంటే ఆ స్వీట్ సంథింగ్ స్పెషల్. కేవలం సంక్రాంతికే దొరికే ఆ మిఠాయి ప్రత్యేకత ఏంటి? ఎందుకు అక్కడి ప్రజలు ఆ స్వీట్ని అంతగా ఇష్టపడతారు?
సంక్రాంతి పండగొచ్చిందంటే చాలు చుట్టుపక్కల ప్రాంతాల వారంతా నిజామాబాద్ గంజ్ ఏరియాకు క్యూ కడతారు. పండుగకు వారం రోజుల ముందు నుంచే నగరంలోని ఆ మార్కెట్ కళకళలాడుతుంది. సాధారణంగా పిండి వంటకాల తయారీకి అవసరమయ్యే సామాగ్రి కోసం ప్రజలు మార్కెట్కు వెళ్తుంటారు. కానీ ఇక్కడ మాత్రం ఒక స్వీట్ని ఆస్వాదించేందుకు నిజామాబాద్ గంజ్కు వస్తుంటారు. కేవలం నగరంలోని కొన్ని స్వీట్ షాప్స్లోనే దొరికే ఆ స్వీట్ని ఒక రాజస్థానీ కుటుంబం ఎన్నో ఏళ్లుగా తయారు చేస్తోంది. చిన్న పెద్ద అంతా ఈ స్వీట్ రుచి చూసేందుకు ఎగబడతారు. అదే ఘేవర్ స్వీట్. కేవలం నిజామాబాద్ నగరంలో మాత్రమే లభించే ఘేవర్ స్వీట్ అంటే ఇష్టపడిన వారుండరు. అయితే ఇది సాధారణ సమయంలో మాత్రం ఎన్ని డబ్బులిస్తామన్నా దొరకదు. కేవలం సంక్రాంతి పండక్కి వారం రోజుల ముందు నుంచి మాత్రమే అందుబాటులో ఉంటుంది. పండుగ అయిపోగానే ఈ స్వీట్ తయారీ ఆగిపోతుంది. అందుకే సంక్రాంతి పండుగ కోసం నగరవాసులు ఎదురుచూస్తుంటారు. వారం రోజుల పాటు స్వీటు షాపుల దగ్గర క్యూ కడతారు. సామాన్యుల దగ్గర నుంచి ధనికుల దాకా అందరికీ ఈ Ghevar sweet favourite food. Ghevar కూడా ఒక రకమైన పిండి వంటకమే, కానీ రాజస్థాన్ నుంచి వచ్చిన సంప్రదాయం ఇది. గత ఇరవై సంవత్సరాలుగా నిజామాబాద్ వాసులకు ఈ ఘేవర్ స్వీట్ ప్రీతిపాత్రమైపోయింది. రాజస్థాన్కు చెందిన రాజు ఇక్కడ ఈ స్వీట్ తయారు చేసి పలు దుకాణాలకు పంపిణీ చేయటంతో పాటు నేరుగా కస్టమర్లకు అమ్ముతారు.
ఘేవర్ ఐటమ్ అంటే Rajasthani favourite item, Rajasthani special item ఇది. రాజస్థాన్లో అంటే ట్వెల్వ్ మంత్స్ దొరుకుతుంది. ఫెస్టివల్కి చాలా ఇంపార్టెంట్ ఐటమ్ ఇదే. ఇది ఫెస్టివల్ అంటే ఇది ఘేవర్ ఉంటేనే ఫెస్టివల్ జరుగుతుంది రాజస్థానీ దాంట్లో. రాజస్థాన్లో ఇది ఘేవర్ అంటే రాజస్థానీ సాంప్రదాయం. ఇది కొత్త పెళ్లి జరుగుతుంది, కొత్త ఎంగేజ్మెంట్స్ అవుతుంది, వాళ్ళకు ఇంటికి ఒక లెవెన్ పీసెస్ పంపిస్తారు, ట్వంటీ వన్ పీసెస్ పంపిస్తారు. ఆ ఘేవర్ అంటే ఇది మనకు ట్వంటీ ఫైవ్ డిసెంబర్ నుంచి ఫిఫ్టీన్త్ జనవరి వరకే ప్రిపేర్ చేస్తాం.
ఇందూరులో కొన్నేళ్లుగా ఘేవర్ స్వీట్కు డిమాండ్ పెరిగింది. మొదట్లో అమ్మకాలు అంతంత మాత్రమే ఉండగా స్వీట్ మాధుర్యంతో రాను రాను ఎంతో ఫేమస్ అయిపోయింది. జిల్లాలోని నలుమూలల నుంచి ఘేవర్ స్వీట్ కోసం నిజామాబాద్ వస్తుంటారు అంటేనే ఘేవర్ స్వీట్ ఎంతలా నోరూరిస్తుందో అర్థం చేసుకోవచ్చు.
ఈ సంక్రాంతికి ఈ స్వీట్ బాగా స్పెషల్. ఈ స్వీట్ సంక్రాంతికి అందరు తింటారు. ఈ మంచి స్వీట్, స్పెషల్ స్వీట్లు ఉంటాయి. ఎప్పటి నుంచి ఎప్పుడు సంక్రాంతి వస్తే ఇది స్వీట్ అందరు తీసుకుపోతారు మన తెలంగాణలో. ప్రతి సంవత్సరం ఇది స్వీట్ అందరూ తీసుకుపోతారు. అందరు సంక్రాంతికి మన తెలంగాణలో అందరూ తీసుకుపోతారు.
ఘేవర్ని ప్రత్యేకంగా మూడు రకాలుగా తయారు చేస్తుంటారు. సాధారణ ఘేవర్, మలై ఘేవర్, షుగర్లెస్ ఘేవర్. పాలు, మైదా, గోధుమ పిండి, నెయ్యితో ఘేవర్ తయారీలో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు. వేడివేడి ఘేవర్ స్వీట్ మధురమైన సువాసనతో ఉంటుంది. చిన్న పిల్లలైతే ఓ పట్టాన వదలరు. సంక్రాంతి పండుగ రోజు ఘేవర్ స్వీట్ని బంధువులు, స్నేహితులకు ఇచ్చి విషెస్ చెప్పడం ఓ ఆనవాయితీగా మారిందిక్కడ.
స్పెషల్ వారం రోజులే స్వీట్ దొరుకుతుందండి. ఘేవర్ మళ్ళీ ఫెనీ వగైరా అసలు ఇలా చాలా వెరైటీస్ క్వాలిటీస్ బాగుంటాయి. ప్రతి సంవత్సరం మేము ఇక్కడ వచ్చి తీసుకెళ్తాము. అంటే రెస్పాన్సిటీ మంచిగా రెస్పాన్స్గా మంచిగా ఉంటుంది. వెరైటీ క్వాలిటీ చాలా బాగుంటుంది. ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ మేము చాలా తీసుకెళ్తాము. సంక్రాంతి స్పెషల్ ఇది.
సాధారణంగా తీపిని శుభకార్యాలకు ప్రత్యేక చిహ్నంగా భావిస్తారు. అలాంటి సందర్భాల్లో తమ ఘేవర్ని ఇచ్చిపుచ్చుకుంటున్నారు అంటే తమకెంతో సంతృప్తినిస్తోందంటున్నారు తయారీదారులు. అందుకే అన్ని వర్గాల వారికి అందుబాటులో ఉండేలా స్వీట్ ధరలను ఉంచామని చెబుతున్నారు. సాధారణ ఘేవర్ కిలో రెండు వందల ఇరవై అయితే మలై షుగర్లెస్ ఘేవర్లను కిలో మూడు వందల నలభై రూపాయలకు అమ్ముతున్నారు. So sweet.